హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఇదిగో మీకు కథ చెప్పడానికి మళ్ళీ మీ నానమ్మ వచ్చేసిందోచ్. కథను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అందులోని మజా అర్థమవుతుంది.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి చూపించబడుతుంది.
కథలు బాగున్నాయి కదరా? అవునరా, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం. కుర్రబిల్లుడు తెలివైనవాడనే ఉద్దేశంతోనే యశపాల జయకేతుల వెంబడి ఆ రాక్షసుని చంపడానికి తీసుకుని వచ్చారు అని చెప్పుకున్నాం కదా. జయకేతుడికొచ్చిన అనుమానానికి కుర్రబిల్లుడు ఒక మంచి ఉపాయం చెప్పాడు. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దొరా, ఈ గడ్డిబిల్లుడి ముందు నెగడు వెలిగిద్దాం. రాక్షసుడు ఇటొచ్చి చూసి ఇది ఎవరు చేశారా అని చూస్తుండగానే నేను పొదలచాటు నుంచి వచ్చి రాక్షసుని కంటపడతాను. వాడు నన్ను పట్టుకునేందుకు వెంటబడతాడు. నేను వాడికి దొరకకుండా ఈ నెగడు చుట్టూ పరిగెడతా. ఈలోపు మీరెన్ని బాణాలైనా వేసి వాడి గుండెల గురి చూసి కొట్టుండ్రి. ఓ, చాలా మంచి ఉపాయం, ఇంకెందుకు ఆలస్యం, పని ప్రారంభిద్దాం అనుకొని ముగ్గురు కలిసి గడ్డి బొమ్మను రెండు కాళ్ల మీద నిలబెట్టి 4-5 అడుగుల దూరంలో నెగడు వేసిండ్రు. చేతిలో ఒక బాణం కూడా పెట్టిండ్రు. ఇక యశపాలుడు కుర్రబిల్లుడు ఒక దిక్కుపోయి దాక్కున్నారు. జయకేతుడు వాళ్లకు సూటిగా మరో దిక్కు పొదలలో పోయి దాక్కున్నాడు. ఓ గంట దాకా నిశ్శబ్దంగా గడిచింది. తర్వాత దూరంగా చెట్ల కొమ్మలు విరిగిన శబ్దం వినపడింది. ఆ తర్వాత పర్వతాకారంలో నల్లగా రాక్షసుడు కొండగుహలోంచి బయలుదేరిండు. కాని వాడికి వయసుతో పాటు చత్వారం కూడా వచ్చినందువల్ల ఈ నెగడు కేసి కాని గడ్డిబిల్లుడు కేసి కాని చూడనే లేదు. దొరా, ఆ గుడ్డి కొక్కిరాయి వెదవికి ఈ గడ్డి మనిషి కనిపించినట్టు లేదు. ఏదో గూడెం మీదికి ఆహారానికి పోతున్నాడు. ఇప్పుడేం చేద్దాం, వెంటబడి కొడదామా అన్నాడు కుర్రబిల్లుడు. వాణ్ణి వెంటబడి కొట్టడం అంత తేలిక కాదు. ఇక్కడికి వస్తే ఈ నెగడు వెలుగులో వాడి గుండెల్లో గురి చూసి బాణాలు వేసేవాళ్లం అన్నాడు యశపాలుడు. వెంటనే కుర్రబిల్లుడు చెంగున ఎగిరి నెగడు ముందుకు పరిగెత్తి మనిషితో మాట్లాడుతున్నట్టుగా గడ్డిబొమ్మ ముందు నిలబడి, మామా, మనం ఇంత చీకటి పడి ఈ అరణ్యంలో ఉండుడు ప్రమాదం కదా. నీలికొండ రాక్షసుని కంటబడితే మన ప్రాణాలు దక్కుతాయా? కుర్రబిల్లుడన్న ఆ మాటను నీలికొండ రాక్షసుడు విననే విన్నడు. ఇటువైపు తలతిప్పు చూసి, ఎవర్రా మామాలుళ్ళా? మామ చేతిలో వెదురుములికి ఉన్నట్టుందే, లోగడ వీడేనా నా కాలుకి దాన్ని కొట్టింది? అంత పెద్ద వేటగాడా ఏం అని గొణుక్కుంటా కుర్రబిల్లుని పట్టుకునేందుకు చేతులు సాచి వస్తున్నంతలో ఏమీ పాలుపోక చూడసాగారు యశపాల జయకేతులు. కుర్రబిల్లుడు పనైపోయిందిగా అనుకున్నారు. కాని కుర్రబిల్లుడు ఒక్క ఎగురి ఎగిరి, అయ్యో మామా, రాక్షసుడు రానే వచ్చాడు అనుకుంటా నెగడుకు మరోవైపు పరిగెత్తుకెళ్ళిండు. రాక్షసుడు కోపంతోని పళ్ళు కొరికి, నా నుంచే పారిపోవాలని చూస్తావారా? ముందు నిన్ను, తర్వాత నీ మామను అనుకుంటా కుర్రబిల్లుడు వెంటబడ్డాడు. కుర్రబిల్లుడు నెగడు చుట్టూ గిరికీలు కొడుతుండు. రాక్షసుడు కూడా వాడితో పాటు గిరికీలు కొడుతూ వాడిని పట్టుకునేటందుకు ప్రయత్నం చేస్తుండు. ఆ సమయంలో యశపాలుడు వదిలిన బాణం రాక్షసుడి గుండెల్లో గుచ్చుకుంది. వెనువెంటనే జయకేతుడు వదిలిన బాణం కూడా అరంగుళం దూరంలో రాక్షసుడి గుండెల్లో దిగింది. ఆ రాక్షసుడు గావుకేక పెట్టి, ఇన్నాళ్లకు నన్ను చంపే ధైర్యమున్న మనుషులు ఈ అరణ్యంలోకి వచ్చిండ్రా, ఏడున్నారా, పొదల చాటున్నా ఉండండి, ముందు మామగాన్ని తిని రేపు పగలు మీ పని పడతా అనుకుంటా గడ్డి మనిషిని ఎత్తుకొని నీలికొండకేసి వేగంగా నడుస్తుండు. కుర్రబిల్లుడు, దొరల్లారా చూస్తారేం, వాడి బాణాలతో కొట్టి చంపండి అన్నాడు. వాడి గుండెలతో దిగిన బాణాలే వాణ్ణేం చేయలేకపోయినాయి, వేరే ఉపాయం ఆలోచించాలి అన్నాడు యశపాలుడు. వాడు కొండ మీదున్న తన గుహలోనికి పోతే ఇప్పట్లో వస్తాడో రాడో, దెబ్బతిని ఉన్నాడు కదా, అందుకే నేను వాడిని అనుసరించిపోయి వాడి గుహను గుర్తుపెట్టుకుంటా, మీరు గూడెనికి పోయి కొందరిని సాయం తీసుకొని రండి అన్నాడు జయకేతుడు. బాగుంది, అయితే గూడెం మనుషులు మనకు సాయం వస్తారో రారో, వాళ్ళు రాకపోతే మనమే వాడిని మట్టు పెట్టాల్సి ఉంటుంది, ఈ కుర్రబిల్లుడు సాయం అయితే ఉంటది కదా అనుకుంటా వాడి దిక్కు చూసిండు యశపాలుడు. దొరా, ఆ రాక్షసుడి రక్తం చూసిగాని నిద్రపోను, మీరు పొమ్మంటే వాని గుహలకు కూడా పోతా అన్నాడు కోపంగా. భేష్, పగా పట్టుదల అంటే అలా ఉండాలి అని వాణ్ణి మెచ్చుకుంటూ రాక్షసుని అనుసరించాడు జయకేతుడు. చిమ్మ చీకటి అడవిలో నడక. కాని ఆ రాక్షసుని అరుపుల వల్ల వాణ్ణి అనుసరించడం మరీ కష్టమేం అనిపించలేదు. మార్గమధ్యంలో గడ్డిబొమ్మను పడేసిపోయిండు రాక్షసుడు. ఆ పక్కనున్న పొదలన్నీ నేలమట్టమై కనిపించినాయి. రాక్షసుడు బాధతో కిందపడి దొర్లిండు కావచ్చు అనుకున్నాడు జయకేతుడు. రాక్షసుడు బాధతో మూలుగుతూ మధ్య మధ్య అరుస్తూ గుహను చేరాడు. అదెక్కడో కొండ మీద కనపడకుండా లేదు. కొండ దగ్గరనే ఉన్న మైదాన ప్రాంతంలో ఉంది. దానికి కొంచెం దూరంలో ఉన్న చెట్టుపైకెక్కి గుబురు పొదల్లో కూర్చున్నాడు జయకేతుడు. అక్కడ యశపాలుడు కుర్రబిల్లుడితో కలిసి గూడానికి బయలుదేరాడు. అరణ్య మార్గాల గుండా జాగ్రత్తగా నడుస్తూ ఏ క్రూర మృగాల బారిన పడకుండా సూర్యోదయం కల్లా భిల్లగూడెం చేరారు. జయకేతుడు లేకుండా యశపాలుడు రావడం చూస్తూనే భిల్లులంతా అతని చుట్టూ చేరి, దొరా, ఆ రెండో దొరను నీలికొండ రాక్షసుడు ఎత్తుకుపోయిండా అంటూ విచారంగా అడిగిండ్రు. అలాంటిదేం జరగలేదు అని రాత్రి అరణ్యంలో జరిగిన సంగతి చెప్పిండు. నీలికొండకు పోవడానికి సాయంగా కొంతమంది ధైర్యవంతులు రావాలని, అవసరమైతే రాక్షసుణ్ణి గుహ నుంచి లాగి చంపవలసి ఉంటుందని యశపాలుడు చెప్పగానే బిల్లులు భయకంపితులై ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఇక ఆ బిల్లుల సాయం సంపాదించలేనని అర్థమైంది యశపాలునికి. కుర్రబిల్లును దొడ్డదొర దగ్గరకు పంపించి విషయమంతా చెప్పమన్నాడు.
ఒక గంటన్నర నడిచి రాజుగారి గూడెం చేరుకున్నాడు ఆ కుర్రబిల్లుడు. కాపలా వాళ్ళు కుర్రబిల్లును దొడ్డదొర దగ్గరికి తీసుకుని పోంగానే, యశపాల జయకేతులు బాగున్నారా? నిన్నిక్కడికి పంపించిన పనేమిటి అని అడిగిండు దొడ్డదొర. కుర్రబిల్లుడు యశపాల జయకేతుల క్షేమం సంగతి చెప్పి యశపాలుడు అడిగిన సాయం మాట వివరించిండు దొడ్డదొరకు. దొడ్డదొర ముసలిరాజుకేసి తిరిగి, ఆ నీలికొండ రాక్షసుడు మన ఆధీనంలోని గూడెం మనుషులనే ఎత్తుకపోతున్నాడు. మన పౌరులను రక్షించేటందుకు మనమేదైనా చేయాలి కదా. కురపనాయకుణ్ణి చంపడంలో నాకు సాయపడిన దొరలిద్దరూ ఆ రాక్షసుణ్ణి చంపే ఉపాయంలో ఉన్నారు. వాళ్లకు మనం తోడుగా ఉండడం మంచిది కదా అన్నాడు. దానికి ముసలిరాజు, అవును నిజమే, నువ్వు వారికి తోడుగా వెళ్ళు, కాని ఆ రాక్షసుడు బలవంతుడు, జిత్తులమారి అన్నాడు. దొడ్డదొర ముసలిరాజు వద్ద సెలవు తీసుకుని భార్య దగ్గరకు పోయి సంగతంతా చెప్పిండు. ఆమె భర్త ప్రయత్నాన్ని మెచ్చుకొని రాక్షసుని చంపి ప్రజల బాధలు తీర్చాలని ప్రోత్సహించింది. దొడ్డదొర సాహసులైన యువకులను వెంటబెట్టుకుని తన పెంపుడు ఏనుగుల మీద యశపాలుడున్న బిల్లగూడానికి బయలుదేరాడు. దారిలో కుర్రబిల్లుడు యశపాల జయకేతులు తమ గూడానికి వచ్చినప్పటి నుండి జరిగిన సంఘటనను తెలియజేశాడు. యశపాలుడు గుహలోకెళ్ళి రాక్షసుడిని చంపాలనుకుంటున్నాడని చెప్పావు కదా, వాడి గుహను గుర్తించడం ఎలాగా అన్నాడు దొడ్డదొర సాలోచనగా. అందుకే జయకేతు దొర రాక్షసుడిని వెంబడించి వెళ్ళిండు, వాడి గుట్టు మట్టులన్నీ కనిపెట్టేసి ఉంటాడు ఈ పాటికి అన్నాడు కుర్రబిల్లుడు. అలా వాళ్లు మాట్లాడుకుంటూ ఒక గంట సేపటికల్లా గూడెం చేరారు. యశపాలుడు దొడ్డదొర రాక్షస సంహారం గురించి మాట్లాడుకుంటున్నారు. మధ్యాహ్నం భోజనాలు కాగానే బయలుదేర నిశ్చయించిండ్రు. అక్కడ జయకేతుడేమో రాక్షసుని గుహ దాపులకు చేరేసరికి రాక్షసుడు గుహ ముందున్న మైదాన ప్రాంతంలో వెల్లకిలా పడుకొని బాధతో పెడబొబ్బలు పెడుతున్నాడు. గుండెల దిగిన ఒక బాణాన్ని పెరికేసిండ్రు. గాయంల నుంచి రక్తం బాగా కారి వాడి వక్షస్థలమంతా ఎర్రగా మారింది. సూర్యోదయం దాకా అట్లనే ఉండి మోకాళ్ల మీద మోచేతుల మీద పాక్కుంటా గుహలకు పోయిండు. కొంతసేపు కాంగనే గుహల నుంచి సింహగర్జన, పులిగాండ్రింపు వినిపించినాయి. జయకేతుడు ఆశ్చర్యంతోని, ఆ రాక్షసుడు పులిగా మారిండా, సింహంగా మారిండా, లేక వాడుండే గుహ నుంచి మరో మార్గం ఏదన్నా ఉందా అనుకుంటుండు. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చిండు. ఆకలి నకనకలాడుతుంది. గుహలున్న రాక్షసుణ్ణి కూడా ఆకలి బాధపెడుతుండొచ్చు. ఇంతకు యశపాలుడేమయ్యిండో అనుకుంటా గూడెం దిక్కు చూసిండు. దూరంగా రెండు ఏనుగులు, వాటి మీద కొందరు మనుషులు, వారిని అనుసరిస్తూ వస్తున్న సాహసులైన బిల్లులు హుటాహుటిన నీలికొండకేసి రావడం కనిపించింది. జయకేతుడు గబగబా చెట్టు దిగి వాళ్లకు ఎదురు వెళ్ళాడు. యశపాలుడు నవ్వుతూ, నువ్వింకా బతికే ఉన్నావా? నిన్ను చంపి కాల్చుకొని తిని ఉంటాడు ఆ రాక్షసుడు అనుకుంటుండ్రు వీళ్ళు అన్నాడు జయకేతుడితో.
జయకేతుడేదో చెప్పబోయేంతలో, దొరా, మీరు గొప్ప సాహసం చేసిండ్రు. చీకట్ల ఆ రాక్షసుని వెన్నంటి రావడం అంటే మాటలు కాదు అన్నాడు దొడ్డదొర జయకేతునికి నమస్కరించి. యశపాలుడు, జయా, ఆ రాక్షసుడుండే గుహ కనిపెట్టావా అన్నాడు. జయకేతుడు చెయ్యెత్తి ఆ రాక్షసుడి గుహకేసి చూపిస్తూ, వాడు మనం కొట్టిన బాణం ఒకటి పీకేసిండు, రక్తం బాగా కారింది, రెండవ బాణం అలాగే ఉంది అన్నాడు. తమకు దగ్గరలోనే రాక్షసుని గుహ ఉందనగానే బిల్లులు భయపడి పారిపోయే ప్రయత్నం చేస్తుండ్రు. ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలడానికి వీల్లేదు అని ఆజ్ఞాపించిండు దొడ్డదొర. యశపాలుడు దొడ్డదొరతో, దొడ్డదొర, రాక్షసుడు మన రాకను గమనించే ఉంటాడు. వాడికి ఎంత గాయమైనా ఏ క్షణంలోనైనా మన మీద విరుచుకుపడొచ్చు. నీ అనుచరులను సన్నద్ధంగా ఉండమను అన్నాడు. జయకేతుడు యశపాలునితో, చెప్పడం మర్చాను, రాక్షసుడు గుహలోనికి వెళ్ళిన కొంతసేపటికి పులి అరుపు, సింహగర్జన వినిపించింది. వాటి అర్థం ఏమై ఉంటుందో తెలియలేదు అన్నాడు. వాడు పులిలాగానో సింహంలాగానో మారిపోయాడో ఏమో అన్నాడు దొడ్డదొర ఆశ్చర్యంతో. వాడికి అలాంటి శక్తులున్నవని నేను అనుకోను అన్నాడు యశపాలుడు. జయకేతుడు బిల్లులతో, మీరేమీ భయపడకండి, రాక్షసుడు బాగా గాయపడి సగం ప్రాణాలతోటి ఉన్నాడు అని యశపాలునితో, నువ్వు దొడ్డదొర నాతో పాటు కొంచెం ఎడంగా రండి, రాక్షసుని గుహల నుంచి బయటకు వచ్చేలా చేద్దాం. వాడు బయటకు రాగానే బాణం దెబ్బలతో ఈటెపోట్లతో వాడి పని పట్టొచ్చు అన్నాడు. వాళ్ళు ముగ్గురు గుహకేసి బయలుదేరిండ్రు. ముందు జయకేతుడు, కొంచెం వెనకగా యశపాలుడు, దొడ్డదొర. ఇంకో 100 గజాల దూరంలో గుహ ఉందనగా జయకేతుడు పెద్ద గొంతుతో, ఒరే నీలికొండ రాక్షసుడా, నీ పాపం బద్దలైంది, నువ్విప్పుడు ఘోర మరణం పాలైతావు చూడు అన్నాడు. అన్నంతల్నే గుహల నుంచి ఒక పెద్ద బండరాయి వచ్చి వీళ్ళ పక్క నుంచి పోయి బిల్లుల ముందు పడ్డది. అది చూడంగానే కుర్ర బిల్లుడు జయకేతుడి దిక్కు పరిగెత్తుకుంటొచ్చి, దొరా, మీరు గుహకు ఎదురుగ్గా నిలబడకండి, కొంచెం పక్కకు తప్పుకొని ముందుకు నడవండి, వాడీసారి గురిచూసి మీ మీదికి బండరాయి సురుతాడు అని హెచ్చరించాడు. వెంటనే వాళ్ళు పక్కకు తప్పుకున్నారు. మరో నిమిషంలోనే మరో బండరాయి వచ్చి వీళ్ల ముందు పడింది. పులి అరుపు, సింహ గర్జన కూడా వినిపించినాయి. యశపాలుడు కత్తి పైకెత్తి, ఒరే నీలికొండ రాక్షసుడా, చీకట్లో దాక్కుని బండరాళ్లతో గోలికాయలాడ్డం కాదు, బయటకు రా అన్నాడు కవ్వింపుగా. 2 క్షణాలు గడిచినాయో లేదో పులి భయంకరంగా అరుస్తూ బయటకొచ్చింది. అది తమ మీదికి లంఘించబోయేంతలో యశపాలుడు కత్తితోని దాన్ని నెత్తి మీద కొట్టాడు. దొడ్డదొర ఈటెతోని దాన్ని డొక్కలు పొడిచాడు. పులి బొబ్బరించుకుంటా కింద పడిపోయింది. వాడిప్పుడు వాడి సింహాన్ని ప్రయోగిస్తాడు చూడు అన్నాడు యశపాలుడు. అన్నట్టే సింహం గర్జిస్తూ బయటకు వచ్చింది. సింహం పులిలాగా వెంటనే బయటకు రాలేదు, తల బయటకు పెట్టి గర్జిస్తుంది. జయకేతుడు ఒక అడుగు ముందుకేసి సూటిగా గురిచూసి సింహం కేసి బాణం వదిలిండు. అది దాని తలలో గుచ్చుకుంది. సింహం ఒక్క ఎగురెగిరి బయటకు దుంగి బిల్లుల గుంపు మీద పడింది.
బిల్లులు కొందరు ప్రాణభయంతోని దూరంగా పరిగెత్తిండ్రు. కానీ ఒక 5-6 మంది మాత్రం ధైర్యంగా నిలబడి దాన్ని ఈటలతోని పొడిచి చంపిండ్రు. పారిపోతున్న బిల్లులందరినీ కూడదీసి దొడ్డదొర జయకేతుని కేసు వచ్చిండు. యశపాలుడు జయకేతుడు రాక్షసుడి గుహలోపలికెళ్ళి వాడిని హతమార్చాలని, ఒకవేళ వాడు పారిపోవాలని బయటకు వస్తే తర్వాత కుర్రబిల్లుడు దొడ్డదొర ఏనుగు మీద నుండి ఈటలతో వాడిని పొడిచి చంపాలని ప్రణాళిక వేసిండ్రు. యశపాల జయకేతులు హూంకరిస్తూ గుహలోనికి పరిగెత్తిండ్రు. గుహ పైభాగం నుండి రాళ్లు కూలిపడుతున్నాయి. ఆ రాక్షసుడు గుహ పైభాగాన ఉన్న కంతలోంచి కొండ మీదికి పారిపోతున్నాడు. యశపాల జయకేతులు అంత ఎత్తున ఉన్న కంత ద్వారా వెళ్ళలేక గుహ బయటకు పరిగెత్తుకొచ్చిండ్రు. వాళ్ళిద్దరినీ చూస్తూనే దొడ్డదొర, దొరల్లారా, రాక్షసుడు కొండ మీద కుంటుతూ పారిపోతున్నాడు అన్నాడు. అందుకే మేం వాణ్ణి వెంబడించి చంపడానికి వెళ్తున్నాం అంటూ బండరాళ్ల మీదుగా ఎక్కి కొండపై భాగం చేరిండ్రు. కుంటుతూ నడిచిపోతున్న నీలికొండ రాక్షసుడు కనిపించాడు వారికి. యశపాల జయకేతుడు ఆ రాక్షసుడి వైపు పరిగెత్తుతూనే గురిచూసి రాక్షసుడి మీదికి బాణం వదిలాడు. జయకేతుడు వదిలిన బాణం వాడి పక్కగా దూసుకుపోయింది. ప్రమాదాన్ని శంకించి వాడు మరింత వేగంగా పరిగెత్తసాగాడు. ప్రాణభయంతో వాడు ప్రమాదాన్ని గుర్తించక సూటిగా లోయకేసి పరిగెత్తసాగాడు. అంచు వరకు పరిగెత్తి ఆగిపోయిండు. లోయలోకి చూసిండు. ఇందులోకి దిగాలంటే మెల్లగా రాళ్ల మీద కాళ్ళు పట్టు చూసుకొని దిగాలి. ఈలోగా ఆ మానవ మాత్రులు నన్ను సమీపించి ప్రాణాలు తీస్తారు. లోయలోనికి దిగినా పట్టు తప్పితే ప్రాణం పోతుంది. ఎలాగూ చావు తప్పదు అని భావించి తెగువరితనంతో యశపాల జయకేతులను చూసి వికవికమని నవ్వి, ఒరే నరాధముల్లారా, ఈ దిగువ 10-12 తాటి చెట్ల ప్రమాణంలో నరవానరాల లోయ ఉంది తెలుసా అంటూ హూంకరించాడు. మేమిక్కడికి వచ్చింది అందులో దిగటానికి కాదు, నిన్ను హతమార్చడానికి. ఆగు, ఆగి మాతో యుద్ధం చేస్తావా అన్నాడు యశపాలుడు. మీలాంటి నరాధములతో యుద్ధమా? రండి, విరుచుకు తింటాను అంటూ రాక్షసుడు చేతులెత్తి పళ్ళు పటపట కొరికిండు. జయకేతుడు చప్పున బాణం వదిలిండు. అది వెళ్ళి రాక్షసుడి భుజంలో గుచ్చుకుంది. తాను నిలబడి ఉన్న రాతి మీద నుండి యశపాల జయకేతుల మీదికి రావాలనుకున్నాడు రాక్షసుడు. కాని ఆ రాయి పట్టు తప్పి లోయలో పడిపోయింది. రాయితో పాటు రాక్షసుడు కూడా లోయలోనికి పడిపోయిండు. ఈ హఠాత్ సంఘటనకు నివ్వెరపోయి లోయ అంచు వరకు పరిగెత్తి దిగువనున్న లోయలోనికి చూసిండ్రు యశపాల జయకేతులు. రాక్షసుడు ఆ బండరాయితో పాటు దిగువనున్న మహావృక్షాల మీద పడ్డాడు. వాని బరువుకి ఆ చెట్ల కొమ్మలు పెద్ద శబ్దంతో విరిగి కిందపడినాయి. రాక్షసుడు ఆ కొమ్మల చాటున ఎక్కడో కూరుకుపోయిండు. యశ, చెట్ల కొమ్మలు వాడి పాటును నిరోధించినాయి. వాడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడంటావా అన్నాడు జయకేతుడు. ఆ అనుమానం తీరాలంటే మనం లోయలోనికి దిగాల్సిందే, ఇక బయలుదేరు మరి అంటూ రాళ్ల మీద నుండి జాగ్రత్తగా దిగుతూ అరగంట శ్రమపడి లోయలోనికి దిగినరు. అక్కడ చూసిన దృశ్యంతో వారు పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అక్కడ వారు ఎలాంటి దృశ్యం చూశారో ఊహించండి చూద్దాం.